మనం రాయి కాదు, జీవమున్న మనుషులం. ఆ జీవము గల దేవుని కొనియాడటానికి దేవుడు మనకు చక్కటి అవకాశాన్ని ప్రసాదించాడు. ఈ అవకాశాన్ని చాలామంది పోగొట్టుకుంటారు, వాళ్ళంతకు వాళ్ళు పోగొట్టుకుంటారు. కొంతమంది ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుడిలో ముందుకెళ్తూ ఉంటారు. వెనకబడేటటువంటి వానికి నేను వెనకబడ్డానని తెలియదు, సైతాన్ తెలియనివాడు. ముందుకెళ్ళేటటువంటి వానికి నేను ముందుకెళ్తా ఉన్నానని తెలియదు, అది దేవునికి తెలుసు. తెలిసి రోజు రోజు వాడికి ప్రభు కార్యాల మీద ఆసక్తి పెరుగుతూ ఉంటుంది ముందుకెళ్ళేవాడికి. వెనకబడేవానికి ప్రభు కార్యాల మీద ఆసక్తి తగ్గుతూ వస్తూ ఉంటుంది. తగ్గి తగ్గి ఒక రోజున పూర్తిగా వెనక్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఆ దినాన మనల్ని ముందుకు లాగే వాళ్ళు ఎవరు ఉండరు. ఇది ఒక అవకాశం. ఇవన్నీ నేను ఎట్లా చెప్పగలనంటే ఇవి నా అనుభవంలోటి. నేను కూడా వెనకబడి వెనకబడి వెనకబడ్డ తరువాత నేను కొంతమంది సేవకులను అడిగినాను, నేను మీతో కలిసి సేవ చేస్తానంటే పక్క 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 నవ్వినారు ఇదే ఊర్లో. అప్పుడు ప్రభువా, నేను అనవసరంగా మనుషులతో కలిసి పనిచేస్తానన్నాను, మీతో కలిసి పనిచేస్తానని ప్రభువుతో కలిసి పనిచేసేది నేర్చుకున్నా. వాళ్ళు ఆడనే ఉన్నారు. దేవుడు నన్ను చిన్నగా చిన్నగా ముందుకు నడిపిస్తూ వచ్చినాడు. వాళ్ళు ఆడనే ఉన్నారు. దేవుని విషయాల్లో ఎప్పుడు కూడా మనము అశ్రద్ధ చేయకూడదు. దేవుని కార్యాలందు ఆసక్తి రోజు రోజుకి పెరగాల. అంటే నా నా బాధ ఏమంటే, మనం ముందుకు వెళితే దాని కథ వేరు, వెనక్కి వెళితే దాని కథ వేరు. ముందుకు వెళ్ళే వాళ్ళు దేవుని దగ్గరికి వెళ్తారు, వెనక్కి వెళ్ళే వాళ్ళు సైతానం దగ్గరికి వెళ్తారు. వాడే వెనక్కి లాగేసేవాడు. వాళ్ళకున్నటువంటి భక్తి, వాళ్ళకున్న ప్రార్థన, వాళ్ళకున్న ప్రేమ, వాళ్ళకున్న శ్రద్ధ, వాళ్ళు చదివే వాక్యము అన్నీ చిన్న చిన్నగా ఒక్కొక్కటే ఒక్కొక్కటే తీసేస్తాడు. నా తలకాయ మీద పుట్టినప్పటి నుండి ఇట్లా గుండ్రం ఉందా అంటే లేదా, అసలు ఎంత ఒత్తుగా ఉన్నాయో ఎంట్రుకలు. కావాలంటే నా ఫోటో చూపిస్తా, ఎంత చుట్టూ నింది. అయితే ఏమో క్రమేణా క్రమేణా అవి ఊసిపోయిందే నాకు తెలియదు.
ఎట్లా ఊసిపోయానో ఊసిపోయాను, నేను అనుకోనే లేదు సుస్మిత, ఎట్లా ఊసిపోయానో ఊసిపోయాను. నేను ఇంకా ఉండాయి అనుకుంటానే ఉండాను, మొత్తం పోయినాయి. అప్పుడప్పుడు నూనె పెట్టుకుందామనంటే ఏముందేడా, ఏమీ లేదు. అందుకని రవ్వ నూనె అంత పెట్టుకొని ఈ పక్క ఆ పక్క దుద్దుకుంటా. మొత్తానికి ఎప్పుడు ఊడిపోయినాయో నాకు నిజంగా తెలియదు. అయితే నాకు తెలిసింది ఒకటి, నాకు దాన్ని ఏమంటారు, సుండ్రు ఉండేది, మీరు డాండ్రఫ్ అంటారు కదా, సుండ్రు ఉండేది. ఏమి దురదో దాన్ని దిక్కారు. నాలుగు గోర్లతో బరికిన నిజం తగ్గేదే కాదు దురద, గోర్లు నిండుకు వచ్చేది. ఏందిరా ఇది ఎట్లా పోతుంది అంటే, ఎవరో ఒక ఆయన లైఫ్ బాయ్ సబ్బు వాడు అని. లైఫ్ బాయ్ సబ్బు వాడితే సబ్బుకి సబ్బుకి కుచ్చులు కుచ్చులు వచ్చేసి. అప్పుడన్నా నాకు జ్ఞానంలే, లైఫ్ బాయ్ సబ్బు ఇంత పని చేస్తుందని నాకు తెలియలే. నాకు సుండ్రు మీదే ఉంది కానీ ఊసిపోయే సంగతి అర్థం కాదు. కనీసం మా భార్య అన్నా చెప్పద్దా, ఒరి నీకు బోడిగుండె అయిపోతుంది, లైఫ్ బాయ్ సబ్బు వాడద్దు అని. ఆమె కూడా ఊడితే ఊడుకోనిలే అన్నట్టు కూర్చుంది. ఎవరేం చేసేదానికి లేదు. రేపొద్దునే మీకు కూసినా అంతే గతి. ఎవరన్నా ఎంట్రుకలు నిల నిలబెట్టగలిగిన వాళ్ళు ఉన్నారా? ఎవరన్నా ఉన్నారా? అయితే భగవంతుడు ఆడబిడ్డలకు భలే కృప చూపెట్టినాడు. మగవాళ్ళకు మాకు కర్మ ఉంది కానీ ఆడబిడ్డలకి ఎవరికి కూడా బోడిగుండు అనేది రానే, బట్టతల అనేది రానే రాదు. మీరు దేవుని దగ్గర ఎంత మంచిగా అడిగి వచ్చినారు. అందుకు దేవునికి అందరూ నవ్వుకుంటా ఉన్నారు, నీకు అట్లే కావాలానని. ఏం చేతు, ఓకే. కాబట్టి ఒక్కటి నేను చెప్తాను, దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా వెనకబడకూడదు. దేవుడు ఎంతో మనల్ని ప్రేమించి ఆయన బిడ్డల్నిగా చేసుకున్నాడు. అవునంటారా కాదంటారా? అసలు నన్ను అడగండి, నీకు ఏమి క్వాలిఫికేషన్ ఉందయ్యా నిన్ను దేవుడు ఎన్నిక చేసుకునేదానికి? నన్ను అడగండి, ఏమీ లేదు. చాలా పనికిమాలిన పరిస్థితి. అటువంటి నన్ను దేవుడు ఆయన పరిచర్య చేసేదానికి అవకాశం ఇచ్చినాడు. అలాంటిది మనల్ని దేవుడు ఎన్నిక చేసుకోవటానికి మనలో ఏ యోగ్యత లేదు, మనలో ఏ యోగ్యత అయితే అయోగ్యులమైన మనల్ని ఆయన ఎన్నిక చేసుకున్నాడు. ఎన్నిక చేసుకున్న తర్వాత మనము చాలా జాగ్రత్తగా ప్రభువులో మనము ఎదుగుతూ ముందుకు పోవాలి. ప్రభువులో ఎదుగుతూ ముందుకు పోతా ఉండాలి. వెనకకు మనం పోతిమా, వెనకకు పోయినటువంటి ఒక ఆమె ఉంది బైబిల్లో. ఎవరు ఆమె? లోతు భార్య. ఏమైపోయింది? ఉప్పు స్తంభం అయిపోయింది. ఇప్పుడు కూడా ఉంది ఆ అమ్మ పాపం. నేను పోయినప్పుడు అంతా చూసుకొని వస్తాను, అడుగుతాను, అంటే ఏంది నీ పరిస్థితి అని. ఆయమ్మ ఒలకదు పలకదు. ఏం చేసేది? ఒకటే చెప్తుంది, వెనక్కు చూసిన కారణాన పరిస్థితి ఇట్లా అయిపోయిందిరా బాబా అని. సరే, అదొక గుణపాఠం. కాబట్టి దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా ముందుకి పోతా ఉండాలి. దేవుని కార్యాల మీద ఆసక్తి ఎక్కువ మనకు ఉండాలి. భక్తుడు ఏమంటాడంటే, నిన్ను గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది ప్రభువా అంటాడు. రోజు రోజు దేవుని కార్యాల యందు ఆసక్తి మనకు పెరుగుతూ రావాలి. ఆ రీతిగా మనం ప్రభు కార్యాలందు ఆసక్తి చూపెడితే, ఓ సీక్రెట్ చెప్తాను మీకు నేను. ప్రభువు కార్యాలందు మనం ఆసక్తి చూపెట్టడం ప్రారంభిస్తే ప్రభు మన మీద ఆసక్తి చూపెడతాడు. ప్రభువు కార్యాల మీద, ప్రభు మీద మనం ఆసక్తి చూపెట్టకపోతే, యవన బిడ్డలు వినండి, మన మీద దేవుడు ఆసక్తి చూపెట్టే ప్రసక్తి ఉండదు. అది మనకిప్పుడే తెలియదు, మనకిప్పుడే తెలియదు. నిదానంగా మనము పూర్తిగా ఆ పదం నేను ఉపయోగించకూడదు. మనం చెడిపోయిన తర్వాత మనకు అర్థమవుతుంది, అయ్యో నేను ఎందుకు ఇట్లా చేస్తేని, నేను ఎందుకు అట్లా ఉండకూడదు, నేను ఎందుకు ఇట్లా ఉండకూడదు, అప్పుడు ఆలోచిస్తాం. వెంటనే అది జరగదు. దయ్యం మనకు వెంటనే మన వెనుకబాటుతనాన్ని చూపెట్టనివ్వదు. అది మనకన్నీ బాగున్నట్టుంటాయి. మన చుట్టూ ఎట్లుంటుంది అంటే పచ్చగా ఉంటుంది. అయితే పనికిరాని ప్రయోజనమైనది ఒకటి ఉండదు. కాబట్టి దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా దేవుని కార్యాల యందు ఆసక్తి పెరగాల. రోజు రోజు ముందుకి పోయేదానికి ప్రయత్నము చేయాల.